ఆ సభ ఫెయిల్ అయింది. సభలో వచ్చిన వాళ్ళు ఏమాత్రం ఉత్సాహం కానీ సంతోషం కానీ కనిపించనటువంటి పరిస్థితి నిన్న కనపడింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పయ్యావుల కేశవ్, ఇతర నాయకులు మాట్లాడింది చూసినట్టయితే ఒక సామెత గుర్తుకొస్తుంది. ఒంటె అందాన్ని చూసి గాడిద ఆశ్చర్యపోతే, గాడిద మైమర్చిపోయి గానం చేస్తే ఆ గొంతు విని ఒంటె మూర్ఛపోయిందంట. గాడిద అందం, గాడిద గాత్రం, ఒంటె అందం ఎంత అద్భుతమైనవో ఆ విధంగా వీళ్ళిద్దరి యొక్క మైమర్చిపోవడాన్ని చూస్తే అదే గుర్తుకొస్తూ ఉంది. నిజంగంటే చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసం అంతా కూడా ఒక ఫ్రస్ట్రేషన్లో సముద్రం మధ్యలో సుడిగుండంలో ఇరుక్కుపోయి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తున్న వాడి అరుపుల్లాగా ఉంది తప్ప ఒక హుందాగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా తాను అందించిన సేవలను వివరించేటువంటి పద్ధతుల్లో ఏమాత్రం కూడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మోసానికి ఒక ప్రతిరూపం. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికీ ప్రజలు మర్చిపోలే ఆయన చేసినటువంటి మోసాల్ని. ఆయన నమ్మే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. పోయినసారి రుణమాఫీ విషయంలో కానీ, మహిళల వాళ్ళ డ్వాక్రా సంఘాల అప్పులు రద్దు చేసే విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ, ఉద్యోగ కల్పన విషయంలో కానీ అన్నీ మోసపు మాటలే. ఈరోజు ఆయన మోసానికి నిదర్శనం అసలు ఎన్నికల మేనిఫెస్టో అనేటువంటిదే పోయినసారి చంద్రబాబు నాయుడు గారిది అదృశ్యం చేసేసినారంటేనే చంద్రబాబు నాయుడు గారి ఆచరణ ఎంత ఘోరంగా ఉందనేటువంటిది అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లా గురించి చాలా గొప్పలు చెప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడా అనంతపురం జిల్లా తీవ్రమైనటువంటి కరువులు వచ్చినాయి. రైతాంగం అంతా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఆత్మహత్యలతో అనంతపురం జిల్లా అంతా కూడా కుతకుతలాడిపోయింది. వీటిని ఆదుకోవడానికి రెయిన్ గన్లని చెప్పి వందల కోట్ల రూపాయలు స్వాహా చేసి అనంతపురం జిల్లా రైతుల్ని అపహాస్యం చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు హంద్రీనీవా నేనే కట్టించా, నేనే నీళ్ళిచ్చా, మీరు సుభిక్షంగా ఉన్నారంటే నేనే అని చెప్తున్నాడు. నిజంగంటే ఇంతకంటే పచ్చి అబద్ధం ఏముంటుంది జిల్లా ప్రజలకు తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే హంద్రీనీవా ప్రాజెక్టును ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రతిపాదిస్తే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 40 టీఎంసీల హంద్రీనీవా ప్రాజెక్టును 5 టీఎంసీల ప్రాజెక్టుగా కుదించడానికి జీవోలు ఇచ్చినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి ఉరవకొండ ప్రజలు ఎవ్వడు కూడా నిన్ను ఆదరించే పరిస్థితి లేదు. ఈరోజు ఉరవకొండ ప్రజలు నీకు రాజకీయంగా శాశ్వతంగా ఇంటికి పంపేటువంటి రోజు వచ్చింది. దానికి నిదర్శనం మొన్న మా ఒక్క నియోజకవర్గంలో పుట్టలు పగిలినట్టుగా ప్రజలు వచ్చినారు. జగన్ గారు 4 గంటలు పోతూ ఉంటే అప్పటి వరకు కూడా పొద్దున్న నుంచి రోడ్లపైన నిలబడినారు. జగన్ ఉపన్యాసాలు ఎంతో ఆదరణతో ఉన్నారు. వాళ్ళలో కేరింతలు కొట్టినారు. వాళ్ళ ఆదరణ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆప్యాయతను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. సార్ ఉరవకొండ నియోజకవర్గంలో ఇంకా నీ మోసపు మాటలు వినే పరిస్థితి లేదు. నువ్వు ఒక కుంభకర్ణుడు, 5 ఏళ్లలో ఒక్కసారే మేల్కుంటావు, ఎన్నికల కోసమే రాజకీయం చేస్తావు. మేం ప్రజల కోసం రాజకీయం చేసేటువంటి వాళ్ళం. మేము మా పార్టీని నడపడానికి, మా ప్రజా కార్యక్రమాలు నడపడానికి ఎవరైనా సహాయం చేస్తే తీసుకునే వాళ్ళం తప్ప నీలాగా ఆస్తులు కూడబెట్టి అవినీతి పరుడుగా మేము ఎక్కడ కూడా లేము. ప్రజలందరికీ నేను ఎలాంటి వాడు అనేటువంటిది తెలుసని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. గాలి కబుర్లు, గ్యాస్ మాటలన్నీ కూడా కట్టిపెట్టమని చెప్పి కేశవ్కి నేను విజ్ఞప్తి చేస్తాను.